Guntur Autonagar Omega hospital దగ్గర హోటల్ రంగంలో అనుభవం కలిగిన నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో జీవీఆర్ హోటల్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు గాది వెంకటేశ్వర్లు, చందు సాంబశివరావు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా వారు మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాల నుంచి హోటల్ రంగంలో అనుభవం కలిగిన నాగార్జున రెడ్డికి ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. మహాత్మా గాంధీ రోడ్డు కొన్ని హాస్పిటల్స్ దగ్గరలో జీవీఆర్ డీలక్స్ రూమ్స్, విశాలమైన rooms, bedrooms, guest rooms అతి తక్కువలో ప్రజలకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు. అలాగనే వారు హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ తరపు నుంచి వస్తే వారికి 30% వరకు డిస్కౌంట్, రూమ్ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు.
ఆదిత్యవర్ణే యాదో పరస్పరిష్టమం క్షోధిప తస్య ఫలాని తపసాధంతో ఆయాంతాయాచ్య వాక్య అలక్ష్మీ కృత్తివాసామలాం येషాం అలక్ష్మీర్నాశి అమ్యహం అభో.
అయిపోయింది. 9కి వచ్చాను సార్.
ఇక్కడ రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు
సార్,
దేవుడు గుడి పెట్టా, వెంకటేశ్వర స్వామి గుడి పెట్టా. దానికి ఆ కాళ్ళు పెట్టకుండా.
జీవీఆర్ ప్రైమ్ నాగార్జున రెడ్డి ఎప్పటి నుంచో ఈ ఫీల్డ్లో ఉన్నాడు. ఇవాళ నూతనంగా ఓపెన్ చేసినటువంటి ఈ జీవీఆర్ ప్రైమ్ హోటల్లో ముందుగా అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో దినదిన అభివృద్ధి అన్నట్లుగా మనాడు ఇలా ఈ జీవీఆర్ ప్రైమ్ అనేది జీవీఆర్ గ్రూప్స్ ఆఫ్ హోటల్ లాగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దేవుణ్ణి కూడా అతనికి అలాంటి శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచిగా సర్వీస్ చేయాలని చెప్పేసి అతనికి కూడా సూచిస్తూ, హోటల్ బిజినెస్ వల్ల ఇది ఒకప్పుడంటే హోటల్ అంటే ఇది కానీ ఇవాళ దైనందిన కార్యక్రమాలు అది కూడా ఒక భాగంలాగా అయిపోయింది. సో ఎప్పుడైతే మనం మంచిగా సర్వీస్ చేస్తామో ఖచ్చితంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మంచిగా సర్వీస్ చేయాలని, అలానే అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.
నమస్కారం అండి. మన ఆటోనగర్లో ఉదయ్ హాస్పిటల్, ఒమేగా హాస్పిటల్కి బ్యాక్ సైడ్ లో ఇంకా చుట్టూ చాలా అనేక హాస్పిటల్స్ ఉన్నాయి, వస్తున్నాయి. వీళ్ళందరి పేషెంట్స్, వాళ్ళ కోసం వచ్చే అటెండెంట్స్, వాళ్ళ సౌకర్యం కోసం సోదరులు గంటా నాగార్జున రెడ్డి గారు ఇవాళ జీవీఆర్ ప్రైమ్ రూమ్స్ అనే పేరుతోటి ఒక చక్కటి ఒక హోటల్ని ఒక లాడ్జీ అనండి, హోటల్ అనండి, జీవీఆర్ ప్రైమ్ పేరుతోటి ఇనాగ్రేట్ చేయడం అనేది చాలా ఆనందదాయకం. మనం చూసాం కొత్తపేటలో కానివ్వండి, అటు సిటీలో ఎక్కడైనా సరే ప్లేస్ ప్రాబ్లంగా ఉంది, అకామిడేషన్ ప్రాబ్లంగా ఉంది, డాక్టర్స్ అందరూ అక్కడే పనిచేయడం వల్ల రాకపోకలు కూడా ఇబ్బందిగా ఉన్నాయి. ఇది గుర్తించిన డాక్టర్స్ చాలా మంది.
హాస్పిటల్ పరిధిలో ఆటోనగర్ సరిహద్దుల్లో చాలా తక్కువ ప్రైజ్లో హోటల్ జీవీఆర్ ప్రైమ్ అనేది స్థాపించడం జరుగుతుంది. ఈరోజు ప్రారంభోత్సవానికి జనసేన పార్టీ తరపు నుంచి పెద్దలు అందరూ వచ్చారు. నాకు చాలా సంతోషకరంగా ఉంది. పేషెంట్స్కి కానీ హాస్పిటల్ పరంగా కానీ ఇది సేఫ్టీగా చాలా అరువుగా సేఫ్టీగా చేయాలనే దృష్టితోనే మనం పెట్టడం జరిగింది. సిటీలో చూసుకుంటుంటే ఇరుకిరుకుగా ఉండటము, పేషెంట్ రాకపోవటము, ఈ పెద్దకాకాని రోడ్డు వైపు అని చూస్తూ ఉంటే ఇక్కడ రూమ్స్ లేక బస్ స్టాండ్ దగ్గరికి రావడం జరుగుతుంది. అందుకని ఈ ఏరియాలో తీసుకోవాలనే ఒక ధ్యేయంతో సంకల్పంతో ఈ హోటల్ స్థాపించడం జరిగింది. మీరు కూడా సపోర్ట్ గా ఉండి ఈ జీవీఆర్ ప్రైమ్ అనే మా నాన్నగారి పేరుతో స్థాపించడం జరిగింది. ఇది 4వ బ్రాంచ్ అండి. ఆయన పేరుని చాలా గొప్ప స్థాయికి 4 టైప్స్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయండి. Suite room, family suite, deluxe room, luxury room. అతి తక్కువ ప్రైస్ లోనే సిటీతో పోల్చుకున్నా కూడా మనకి తక్కువ ప్రైస్ లోనే ఇవ్వడం జరుగుతుంది. మీరు హాస్పిటల్ పరంగా అయితే 30% డిస్కౌంట్ తో కూడా ఇస్తున్నాము. సంప్రదించండి. NR ring road, Sai extension, Omega hospital back side.